రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ మరియు మద్యపాల నిషేధం గురించి డాక్టర్ డవన్ శ్రీ బాల స్వామి మరియు ఇతరులిచ్చిన వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది तो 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 है तो उसे इंशाल्लाह चलेगा तो एक साइड चलेंगे दादा ने कोटेड और दादा ने एजेंडा में पे कर सर एक्सेप्टेड सर वे पेपर्स ऑल पेपर्स इन एजेंडा आर डीम्ड हैव बीन लेड

उसोर मिनिस्टर इंट्रोड्यूस्रप्रदेश इलेक्ट्रिस ड्यूटी अमेन्डमेंट बिल टू थवेंटी फोर అధ్యక్ష ఐ రిక్వెస్ట్ మూవ్ టు ఇంట్రడ్యూస్ ది ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ డ్యూటీ అమెండ్మెంట్ బిల్ 2024. టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ డ్యూటీ పెట్టారు సార్

ఐ రిక్వెస్ట్ మూవ్ దట్ ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ డ్యూటీ అమెండ్మెంట్ బిల్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ బి టేకన్ ఇన్ టు కన్సిడరేషన్ ఒరిజినల్ గా అధ్యక్ష ఎలక్ట్రిసిటీ డ్యూటీ మీద ఒక చట్టము ఇది ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ డ్యూటీ యాక్ట్ పంతొమ్మిది ప్రకారంగా ఆ ప్రకారంగా అధ్యక్ష ఎలక్ట్రిసిటీ డ్యూటీ విధించేదానికి ప్రభుత్వానికి హక్కు కలిగించడం జరిగింది అధ్యక్ష ఇది ఎవరైతే విద్యుత్ కొనుగోలు చేస్తూ ఉన్నారో ఒక రైల్వేస్ తప్ప కేంద్ర ప్రభుత్వం తప్ప మిగతా అన్ని కేటగిరీస్ మీద విదించేదానికి అప్పుడు చట్టము ఇచ్చింది అధ్యక్ష అయితే పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి అధ్యక్ష ఆరు పైసల ప్రకారంగా డ్యూటీ విధ విధించడం జరిగింది అధ్యక్ష అది నెక్స్ట్ మళ్ళీ ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు అధ్యక్ష ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు కూడా అదే ఆరు పైసలు విధించడం జరిగింది అధ్యక్ష అయితే ఈ లైసెన్సీ అనే ఏదైతే ఉందో అధ్యక్ష చట్టంలో లైసెన్సీ అనే డెఫినెషన్ వచ్చేసి ఎలక్ట్రిసిటీ యాక్ట్ పంతొమ్మిది వందల పది అధ్యక్ష పంతొమ్మిది వందల పది అంటే బ్రిటిష్ నాటి ఎలక్ట్రిసిటీ యాక్ట్ ప్రకారంగా ఉండింది అది రెండు వేల మూడు సంవత్సరంలో రిపీల్ చేయడం జరిగింది అధ్యక్ష ఎందుకంటే చాలా అప్పటికే వంద సంవత్సరాలు అయింది కాబట్టి రెండు వేల ఇరవై సంవత్సరంలో అధ్యక్ష మన ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లెజిస్లేచర్ ఇక్కడ మరీ ఎలక్ట్రిసిటీ డ్యూటీ యాక్ట్ రెండు వేల ఇరవై కొత్తగా చట్టం చేయడం జరిగింది అధ్యక్ష ఇరవై ఆరు ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటి నుండి పబ్లిష్ కావడం జరిగింది అధ్యక్ష ఆ ప్రకారంగా జిఓఎంఎస్ నంబర్ ఏడు ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై రెండు నుండి ఆ ఆరు పైసలు అంటే ఆరు పైసలు అనేది ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై మూడుకు సంబంధించిన అధ్యక్ష ఈ మధ్య కాలంలో మన విద్యుత్ శక్తి తయారు చేసే ఖర్చు కానీ డిస్ట్రిబ్యూషన్ చేసే ఖర్చు కానీ ఇవన్నీ కూడా చాలా పెరిగినాయి కాబట్టి రాష్ట్రం కూడా దేశంలో ఉండే ఇతర రాష్ట్రాలకు అనుగుణంగా గుజరాత్ మహారాష్ట్ర కర్ణాటక వంటి రాష్ట్రాలకు అనుగుణంగా ఒక రూపాయికి పెంచడం జరిగింది అధ్యక్ష అయితే ఒక రూపాయికి పెంచడం మాత్రం ఓన్లీ కమర్షియల్ అండ్ ఇండస్ట్రీస్కి మాత్రమే అధ్యక్ష వ్యవసాయదారులకు కానీ మన హౌస్ హోల్డ్ కానీ రే మన ఇంటికి ఏదైతే వాడుతూ ఉన్నారో దానికి మాత్రము ఇంక్రీజ్ చేయడం లేదు అధ్యక్ష అయితే ఇప్పుడు అమెండ్మెంట్ వచ్చేసి అమెండ్మెంట్ వచ్చేసి అధ్యక్ష ఎలక్ట్రిసిటీ డ్యూటీ అమెండ్మెంట్ యాక్ట్ రెండు వేల ఇరవైలో ఏదైతే యాక్ట్ నెంబర్ పది ఒక రెండు వేల ఇరవై ఒకటి ఉందో అధ్యక్ష సెక్షన్ వన్లో సబ్సెక్షన్ టూ ఏదైతే ఉందో సబ్సెక్షన్ టూలో కొత్తగా వచ్చేసి ఇట్ షాల్ బి డీమ్ టు కమింగ్ టు ఫోర్స్ ద డేట్ ఆఫ్ పబ్లికేషన్ ఆఫ్ దక్ట్ ఇన్ ఏపీ గెజెట్ డే ట్వంటీ సిక్స్త్ ఆగస్ట్ టూ థౌజండ్ ట్వంటీ వన్ అంటే ఇన్ ఫోర్స్ అధ్యక్ష ఈ చట్టం ఇన్ ఫోర్సు ఎప్పుడైతే చట్టం చేయబడిందో ఇరవై ఆరు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఒకటి అప్పటి నుంచే ఇట్ విల్ కమిట్ ఫోర్స్ అనేది ఈస్ ద అమెండ్మెంట్ రిక్వెస్టింగ్ అధ్యక్ష ఇదేమంటే అధ్యక్ష మన ఏవైతే విద్యుత్ సంబంధించిన ఒకవేళ ఉత్పత్తి సంస్థలు కానీ డిస్ట్రిబ్యూషన్ సంస్థలు కానీ సరఫరా సంస్థలు కానీ ఇవన్నీ కూడా విపరీతమైన స్ట్రైన్లు ఇబ్బందుల్లో ఉన్నాయి అధ్యక్ష దేశంలో ఉండే ఇతర రాష్ట్రాలన్నీ కూడా వాళ్ళ విద్యుత్ సంస్థలు తయారు చేసేదానికి ఎంత ఖర్చు అవుతుంది డిస్ట్రిబ్యూషన్ చేసేదానికి ఎంత ఖర్చు అవుతుంది అదేవిధంగా రేట్లు ఏ విధంగా ఉన్నాయని చూసిన తర్వాత రేషనైజ్ చేసిన తర్వాత ఎప్పుడో పురాతన కాలంలో పంతొమ్మిది వందల తొం పదిలో ఉండే చట్టం రెండు వేల మూడులో రిపేయిన్ చేయడము పంతొమ్మిది వందల తొంభై మూడులో ఏదైతే ఎలక్ట్రిసిటీ డ్యూటీ ఆరు పైసలు ఉందో దాన్ని రూపాయికి పెంచడానికి ఈ చట్టము ఈ అమెండ్మెంట్ తీసుకురావడం జరిగింది అధ్యక్షుడు అధ్యపాన నిశేద ఎక్కడ నిరోధోగని మోసం చేసినటువంటి జగ ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ మోసం చేసిన జగ ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ మోసం చేసిన జగ రోజూ వారగ్ని జనవరి జాబ్ క్యాలెండర్ మోసం చేసిన జగ ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ మోసం చేసిన జగ మైషల్ నౌ ఫోర్టి క్లాబ్ జనవరి జాబ్ క్యాలెండర్ మోసం చేసిన జగ amendment to क्लास 2 एंड थ्री क्लास वन betina jagat formula and long petition against the proposal of the council to target betina jagat those who are for class 2 and 3 class one and formula to target betina jagat please yeah. those who are against please no. seven, seven, one, title, stand up